నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. Pooja TV ప్రేక్షకులకు నమస్కారం. Mahabharata లో భీష్మాచార్యుల వారు ధర్మరాజుకి నీతిబోధ చేస్తూ ఉన్నారు. ధర్మరాజు ప్రశ్నించాడు, శత్రువులతో ఎలా ప్రవర్తించాలి, మిత్రులతో ఎలా ప్రవర్తించాలి అనేటువంటి విషయం. ఈ ప్రశ్న మామూలుగా చూసినప్పుడు ఏంటి ఇంత చిన్న ప్రశ్న అడుగుతాడు ఈయన, మిత్రులతో మనం కలిసి ఎప్పుడూ కలిసి ఉంటాం, శత్రువులతో విరోధంగానే ఉంటాం, కానీ ఎలా ప్రవర్తించాలని అడుగుతాడేమిటి అనిపిస్తుంది. భీష్మాచార్యులు వారు చెప్పారు, పరిస్థితిని బట్టి ఉంటుంది. ఒకప్పుడు శత్రువులతో కలిసి ఉండాల్సి వస్తుంది, మిత్రులకు దూరంగా కూడా ఉండవలసి వస్తుంది అంటూ ఓ కథ చెప్తున్నారు. అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది. చెట్టు త్వరలో ఒక పిల్లి ఉంది. చెట్టుకి క్రింద ఒక కన్నం ఉంది, దాంట్లో ఎలక ఉంది. ఒకతను మృగాల్ని పట్టుకోవడం కోసం ఆ చెట్టు మొదట్లో వలపని రాత్రి వెళ్ళిపోతుంటాడు. మర్నాడు దాంట్లో పడిన జంతువుని పట్టుకెడుతూ ఉంటాడు. ఒకసారి ఈ పిల్లి ఆ వలలో పడింది. పడినప్పుడు ఎలక సంతోషించి బోన్లోంచి అవతలకి వచ్చి తన యొక్క త్వరలో తన యొక్క బురిలోంచి అవతలకి వచ్చి ఎలక ఎదురుగుండా ఉండేటువంటి ఎర్రను, పిల్లి ఎదురుగుండా ఉండేటువంటి ఎర్రను తాను తింటుంది. ఎందుకంటే పిల్లి అంటే పూర్వం భయం, ఇప్పుడు అది వలలో ఉంది కనుక తను ఏం చేయలేదు, ధైర్యంగా వచ్చి ఎర్ర తింటుంది. ఈ తింటూ ఉన్న సమయంలో ఎక్కడి నుంచో కానుక ముంగిస వచ్చి ఎలకని చంపడానికి ఎదురు చూస్తుంది. అదే సమయంలో పైన చెట్టు కొమ్మ పైన ఒక గొడ్డగూబ ఈ ఎలకకేసి చూస్తుంది, వచ్చి పొడుద్దాము అని. అటువంటి పరిస్థితుల్లో ఈ ఎలకకు మంచి ఆలోచన వచ్చి ఆ పిల్లితో మాట్లాడుతోంది. నేను నీతో సహవాసం చేస్తాను, స్నేహం చేస్తాను, నువ్వు ఇప్పుడు వలలో చిక్కుకున్నావు, ఆ వల పన్నిన వాడు వచ్చి నిన్ను పట్టుకుపోతాడు, కనుక నిన్ను రక్షించడానికి, నన్ను రక్షించుకోవడానికి మంచి ఉపాయం చెప్తాను అని అన్నది. అక్కడ వరకు వచ్చాము మనం. మయాప్యుపాయో దృష్టోయం విచార్య మతిమాత్మన ఆత్మార్థంచ తదర్థంచ శ్రేయ సాధారణం హినౌ.
నేను మంచి ఉపాయం ఆలోచించాను, బాగా ఆలోచించాను. ఇది నాకు ఉపయోగిస్తుంది, నీకు ఉపయోగిస్తుంది. ఇప్పుడు నీకు నాకు ఇద్దరికీ కూడా రక్షకమైన మార్గం ఒకటే, అది చెప్తాను విను. ఇదిగో ఇక్కడ ఒక ముంగిస గుడ్లగూబ పాపబుద్ధితో నన్ను ఎలా చంపుదామా అని ఎదురు చూస్తున్నాయి. అది నిన్ను చూసి నీ దగ్గరికి వస్తే తన ప్రాణం పోతుందని నా జోలికి రావటం లేదు ఆ ముంగిస. ఈ గుడ్లగూబ అంతే. కాబట్టి ఇప్పుడు నాకు నీ వలన మేలు కలిగింది. ఈ గుడ్లగూబ కళ్ళు తిప్పుతూ అరుస్తూ నా వైపు చాలా కోపంగా చూస్తుంది. చెట్టు కొమ్మపై కూర్చున్నది. దీన్ని చూస్తే నాకు చాలా కలతగా ఉంది. సత్పురుషులు 7 అడుగులు కలిసి వేస్తే అది వాళ్ళకి మైత్రి చిహ్నం. 7 మాటలు మాట్లాడినా కూడా స్నేహమే. నీకు నాకు ఇప్పుడు స్నేహం. నువ్వు బాగా పండితుడివి, అన్నీ తెలిసిన వాడివి. నేను నీతో స్నేహం చేస్తాను. నాకిప్పుడు నీ వలన భయం లేదు. నహి శక్తోసి మార్జారా పాశం ఛేత్తుం మయా వినా అహం ఛేత్స్యామి పాశాంస్తే యది మాం త్వం నహింససి. ఇప్పుడు నీవు వలలో చిక్కున్నావు, ఈ తాళ్లను నువ్వు ఛేదించలేవు. కానీ నాకు ఆ శక్తి ఉంది, నేను తాళ్లను కొరగలను. నీవు నన్ను హింసించకుండా ఉంటే నీ దగ్గరికి వచ్చి నీ వలతాళ్లను నేను కొరికి నిన్ను విడిపిస్తాను. నీకు నాకు స్నేహం ఎప్పుడో కావాల్సి ఉంది. ఎందుకంటే నువ్వు చెట్టు పైన త్వరలో ఉన్నావు, నేను చెట్టు మొదట్లో బొరియలో ఉన్నాను. ఈ కన్నంలో ఉన్నందువలన ఒకే చోట ఒకే చెట్టు దగ్గర నివసిస్తున్నాం కనుక నీకు నాకు ఎప్పుడో స్నేహం కావాల్సింది. ఇప్పుడు మనం స్నేహంతో ఉందాం. యస్మిన్ ఆశ్వాసతే కశ్చిత్ యశ్చనాశ్వసితి క్వచిత్ నతౌ ధీరా ప్రశంసంతి నిత్యముద్విగ్న మానసో. ఒకళ్ళని మరొకళ్ళు నమ్మాలండి. నమ్మని వాడికి మరి నమ్మకం కలిగించని వాడికి ఇద్దరికీ కూడా ఎప్పుడూ కలత ఉంటుంటుంది, గుండెలో బెదురుంటూ ఉంటుంది. కనుక ఈ నమ్మకపోవడం, నమ్మించకపోవడం ఇది మంచిది కాదు. దీన్ని ధీరులు మెచ్చుకోరు. కనుక మనకు ఒకరిపై మరొకరికి ఈ పైన ప్రీతి కలగాలి, మంచి స్నేహం కలగాలి. కాలం గడిచిపోతే మనం మంచి చేద్దామనుకున్నా అది ప్రయోజనాన్ని కలిగించదు. కనుక కాలాతీతం కావడం, అవసరమైన కాలంలో సరైన పని చేయకపోవడాన్ని విద్వాంసులు మెచ్చుకోరు.
ఇప్పుడు నీకు ప్రయోజనం ఉంది, నాకు ప్రయోజనం ఉంది, నేను చెప్తాను విను. నువ్వు బ్రతకాలి అని కోరుతున్నావు, ఈ వల నుంచి తప్పించుకుంటే మాత్రమే నువ్వు బ్రతకగలవు. అంతేకాదు, నిన్ను బ్రతికించడం కోసం, ఈ వల నుండి తప్పించడం కోసం నేను కూడా జీవించాలని నువ్వు కోరుకుంటావు. ఇప్పుడు చూడు, ఒకడు ఓ కట్టె తీసుకున్నాడు. ఆ కట్టె పట్టుకుని నదిలో దాటడానికి బయలుదేరాడు. ఈ దాటడానికి బయలుదేరిన వాడు ఆవల ఒడ్డుకి తాను చేరతాడు, తనకు ఆధారంగా ఉన్న కట్టె కూడా అవతల ఒడ్డుకు చేరుతుంది. తనను చేర్చిన కట్టె చేరుతుంది, తాను చేరతాడు. అలాగా ఇప్పుడు నీవు నేను స్నేహం చేస్తే నీకు ప్రాణరక్షణ ఏర్పడుతుంది, నాకు ప్రాణరక్షణ ఏర్పడుతుంది. మన స్నేహం అనేది అంత ప్రయోజనకరం. నేను నిన్ను ఈ ఆపద నుండి దాటిస్తాను, అంతేకాకుండా నీవు నన్ను ఆపద కలగకుండా రక్షించాలి. ఇప్పుడు అది మన స్నేహం యొక్క ఫలం. ఇలాగా అది ఇద్దరికీ ప్రయోజనం కలిగే విధంగా చెప్పింది, చాలా సహేతుకంగా చెప్పింది. దాని మాట గ్రహించడానికి అనుకూలంగా ఉంది. చూచింది ఈ పిల్లి, నిజమే, ఆ వల పన్నినవాడు వస్తే తన్ను పట్టుకుపోతాడు, ఇక ఎవరు తన్ని రక్షణ చేయలేరు. కనుక ఈ కాలం అనేది తగిన సమయం, ఈ సమయంలో తాను తప్పనిసరిగా దాంతో స్నేహం చేయాలి అని చెప్పి అనుకున్నది. ఇది మంచి బాగా చెప్పింది అని శత్రువైనా అది చాలా వివేకంగా చెప్పింది, సహేతుకంగా చెప్పింది, గ్రహింపదగిన మాట చెప్పింది అనుకుంది. అనుకుని పిల్లి అంటోంది, నువ్వు చాలా బుద్ధి సంపన్నుడివి, బాగా మాట్లాడావు, అయితే నా పరిస్థితి చూశాను కనుక చాలా సంతోషం, నేను మంచిగానే గౌరవిస్తానంటూ అతని స్నేహాన్ని అంగీకరించింది. చూచింది. ఈ పిల్లి యొక్క పళ్ళు చాలా పదునుగానే ఉన్నాయి, కళ్ళు మెరుస్తున్నాయి వేడూరియాలాగా. అది ఎలకను చూసి దాంతో అంటుంది, నాయనా చాలా మంచిదానివి, నీకు శుభం కలగాలి, నువ్వు నన్ను బ్రతికించాలి అని కోరుతున్నావు, అందుకని నీకు కూడా శ్రేయస్సు కోరుకుంటున్నావు, బాగుంది చేయి, నీకు నాకు మేలు కలిగించే పని చేయి, విచారణ చేయవద్దు. అహం హి భృశమాపన్న త్వమాపన్నతరో మమ దయో ఆపన్నయో సంధి క్రియతాం మాచిరాయచ. నాకు పెద్ద ఆపద వచ్చింది, ఈ వలలో చిక్కుకుపోయాను, నీకు అంతకంటే పెద్ద ఆపద వచ్చింది, రెండు ప్రాణులు నిన్ను చంపడం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కనుక ఇద్దరు ఆపద పొందిన వాళ్ళు స్నేహం చేసుకున్నట్టయితే ప్రయోజనం కలుగుతుంది. చేయి, ఆలస్యం చేయవద్దు, నువ్వు ఏం చేయమంటే చేస్తాను, మనకు ప్రయోజనాన్ని కలిగించే పని నువ్వు చెప్పు, నేను చేస్తాను. ఈ పెద్ద ఆపద నుండి నన్ను తప్పించినట్లయితే నీవు చేసిన ఉపకారానికి ప్రయోజనం కలుగుతుంది, ఎప్పుడు కూడా అది వ్యర్థం కాదు అని పిల్లి చెప్పింది. న్యస్తమానోస్మి భక్తోస్మి శిష్య త్వద్ధిత కృత్తథా నిదేశవర్తీ చ భవంతం శరణంగతః. నేను ఇప్పుడు అహంకారం వదిలేశాను, నీవంటే నాకు చాలా భక్తిభావం ఉంది, నా ప్రాణాన్ని రక్షిస్తున్నావని. నేను నీకు శిష్యుణ్ణి, నీ మాట వింటాను, నీకు హితాన్ని కలిగిస్తాను, నువ్వు ఆజ్ఞాపిస్తే దాన్ని నేను ఆచరణలో పెడతాను, నేను శరణు వేడుతున్నాను అని ఆ పిల్లి తనకు వశపడి మాట్లాడింది. అప్పుడు ప్రయోజనం కలిగిన విధంగా ఆ ఎలక పిల్లితో అంటుంది, నువ్వు చాలా బాగా మాట్లాడావు, నీ వంటి వాడు ఇలాగా తగిన సమయంలో మేల్కొని మాట్లాడడం చిత్రం కాదు. నేను నీకు మేలు కలిగిస్తాను అన్నటువంటి మార్గాన్ని చెప్తాను విను. నేను నీవున్న వలలో ప్రవేశించి నీ ఒళ్ళో కూర్చుంటాను. ఎందుకంటే ఈ ముంగిస వలన నాకు భయం ఉంది, యువతలుంటే వచ్చి ముంగిస నన్ను చంపేస్తుంది. నేను వచ్చి నీ ఒళ్ళో కూర్చుంటాను, నన్ను రక్షించాలి, చంపకూడదు. ఎందుకంటే నేను నీ దగ్గర ఉంటే నిన్నే రక్షించగలుగుతాను, అది మనసులో పెట్టుకుని నువ్వు నాకు ఆపద కలిగించకూడదు. ఈ క్షుద్రమైనటువంటి గుడ్లగూబ నన్ను చంపాలి అని కోరుకుంటోంది, కాబట్టి నీవు నన్ను రక్షించు, నేను నీ పాశాల్ని ఛేదిస్తాను. ఓ స్నేహితుడా, నేను సత్యంగా సత్యప్రమాణంగా ఒట్టు వేసి చెప్తున్నాను, నీ వలను నేను కొరికి వేస్తాను. ఈ మాటలు విన్నది, ఏదో బాగుందే, వల కొరికేస్తే తాను వెళ్ళిపోవచ్చు కదా హాయిగా, ప్రయోజనకరంగా మాట్లాడింది, సంతోషం కలిగింది. స్వాగతం చెప్పి ఆ ఎలకను గౌరవించింది పిల్లి.